ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా నా వందనాలు. అందరూ సంతోషంగా ఉన్నారా? దేవుని మహాకృపను బట్టి మరికొన్ని రోజుల తర్వాత మళ్ళా ఈ విధంగా దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప తరుణమును బట్టి ఆయన పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకొని వాక్యంలోకి వెళ్దాం. తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడమైన దేవా, మహిమ కలిగిన రాజా, సర్వాధికారి అయిన దేవా, సర్వశక్తిమంతుడా, మీకు వేలాది వేల వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన దినములనియు కృపాక్షేమములై మా వెంట వచ్చినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమందు ప్రభువా, నీ పరిశుద్ధమైన లేఖన భాగములను మేము ధ్యానం చేస్తూ ఉన్నాం. మాట్లాడేది నేనైనా, మాట్లాడించేవారు మీరు. మీరు మాట్లాడుతూ ఉండగా వినగల చెవులు, గ్రహించగల మనస్సు నాకు, మాకు, మా అందరికి అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి గుడ్ ఫ్రైడే, ఈస్టరు ఇవన్నీ జరుపుకొని అందరూ కూడా ఆనందోత్సాహాలతో ఉన్నారని నేను నమ్ముతున్నాను. ప్రియులారా, ఈరోజు మీ ముందుకు రావటానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఏమిటంటే, ప్రస్తుతం మన భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో అనేకమైన సమస్యలు తలెత్తుతున్నాయి. ఒక ప్రక్కన మత కల్లోలాలు, మరోపక్క ఉగ్రవాదుల దాడులు, శాంతి సమాధానం లేకుండా మన దేశం, మన రాష్ట్రం అల్లకల్లోలమవుతుంది. మతం మనిషిని పతనంలోకి తీసుకొని వస్తుంది. మతం అంటున్నారు, కులం అంటున్నారు, జాతి అంటున్నారు. కానీ ప్రియులారా, మతము మనిషిని మార్చదు. కులం మతం పేరిట కుమ్ములాటలు ఎక్కువైపోయాయి. మన భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో మనమందరం కూడా అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని జాతుల వారు కలిసిమెలిసి ఒకరినొకరిని ప్రేమించుకుంటూ సోదరభావంతో మెలుగుతున్నటువంటి మన దేశంలో ఈ మతోన్మాదులు మనందరి మధ్య చిచ్చురేపి మనందరినీ విభజించి శాంతి లేకుండా చేస్తున్నాయి. గ్రామాలలో మనం గమనిస్తే అన్ని మతాల వారు అన్ని మతాల పండుగలను అందరూ సంతోషంగా ఆచరించేవారు. క్రైస్తవులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, అందరూ కూడా ప్రేమానురాగాలతో ఒకరినొకరిని ప్రేమించుకుంటూ అన్ని పండగలు చేస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో చూస్తే భయంకరమైనటువంటి ఈ మత జాడ్యం పట్టుకుంది. ఈ మతం వలన పరిశుద్ధ గ్రంథములో చెప్పినటువంటి మాట, నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాట కూడా దూరమైపోతూ ఉంది. కనుక ప్రియులారా, ఈ మతాన్ని, కులాన్ని, జాతిని మనం విడిచిపెడదాం. ఎవరి మతాల వారు వారి మతాలను గౌరవించండి. ఎవరు దేవుళ్ళను దేవతలను వారు గౌరవించండి. మనమందరము భారతీయులమందరము అన్నదమ్ముల వలె కలిసి మెలిసి ఉండాలని నా యొక్క అభిప్రాయమై ఉన్నది. కనుక ప్రియులారా, ఒకరిని ఒకరిని కించపరచకండి, ఒకరి మతాన్ని ఒకరు కించపరచకండి. ఎవరి మతం వారి గొప్పది, ఎవరి మతాన్ని వారు పవిత్రంగా ఆచరించాలని మనవి చేస్తున్నా. ఈరోజు ఒక చక్కటి వాక్యాన్ని నేను మీకు చదివి వినిపించాలనుకుంటున్నా. యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించి పునరుత్థానుడై మరణాన్ని గెలిచి మరణమును జయించి తిరిగి లేచిన పునరుత్థానపు జీవం మనలో ఎలాంటి ఆశీర్వాదాలు ఇస్తుంది అన్నది మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ యొక్క పునరుత్థానపు శక్తి వలన మనకట దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తుందట. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన జీవం కన్నులు తెరవబడటానికి, ముఖ్యంగా శిష్యులకు కన్నులు తెరవబడటానికి ఆ పునరుత్థాన శక్తి ఉపయోగపడినట్టు బైబిల్లో మనం గమనిస్తాం. శిష్యులు కన్నులు తెరవబడ్డాయి ఆయన పునరుత్థానం ద్వారా. అంతవరకు వారి స్థితి ఎలాగుండిందంటే, వారు భయపడిపోయి మేడగది మీద వారు కూర్చుని అక్కడ ఉన్నప్పుడు కొంతమంది విశ్వసించారు స్త్రీలు చెప్పినప్పుడు, కొంతమంది విశ్వసించలేదు. అందులో ఒక ఆయన, ఆయన గాయములలో వేలు పెట్టి చూస్తే కానీ నేను నమ్మను అన్నటువంటి వ్యక్తి కూడా ఉన్నాడు. అటువంటి సమయంలో మనం చూస్తే లూకా సువార్త 24వ అధ్యాయం 30, 31 వచనాలను మనం చదివితే, ఆయన వారితో కూడా భోజనమును కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దానిని విరిచి వారికి పంచెను. అప్పుడు వారు కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయను అనింది. అంతవరకు కన్నులు మూసుకొని ఉన్నటువంటి స్థితి, లోక భయంతో వారి కన్నులు మూతపడ్డాయి. ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి కూర్చొని ఆ ప్రభురాత్రి భోజన సంస్కారం ఇచ్చి ఆ రొట్టెను విరిచి వారికి ఇచ్చినప్పుడు, ఆ రొట్టెను వారు తిన్నప్పుడు, ప్రభు శరీరమును వారు తిన్నప్పుడు వారి యొక్క కన్నులు తెరవబడ్డాయి. ఈ దినాల్లో మన కన్నులు కూడా తెరవబడాలి. నిజమైన క్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించాలి. ఆయన నీ కోసమే నా కోసం మరణించాడు అన్న సత్యాన్ని గుర్తెరగాలి. రెండవది చూస్తే శిష్యులలోను స్త్రీలలోనూ ఉన్నటువంటి భయాన్ని ఆయన పోగొట్టాడు. ఈ దినాల్లో చాలామంది అన్ని విషయాల్లో భయపడుతూ ఉన్నారు. భయాన్ని విడిచిపెట్టి ముందుకు రావాలి క్రైస్తవులారా. భయం అనేది మనకు ఉండకూడదు. ఆ భయాన్ని విడిచిపెట్టి ధైర్యముగా సత్యం కోసం మనం పోరాడేవారిగా ఉండాలి. ఇక్కడ శిష్యుల యొక్కయు అలాగే స్త్రీల యొక్కయు భయాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారి పునరుత్థానం ద్వారా వారు ఆ భయాన్ని పోగొట్టుకున్నట్టు బైబిల్లో చూస్తాం. ధైర్యం మనలో ఉండాలి, సాహసం మనలో ఉండాలి, పిరికితనాన్ని విడిచిపెట్టాలి. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే లేఖన భాగాన్ని మత్తయి సువార్త 28వ అధ్యాయం 9-10 వచనాలు చదివితే, యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పి వారు ఆయన వద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మృక్కగా, యేసు క్రీస్తు ప్రభువుల వారు భయపడకుడి అని చెప్పాడు. ఎవరున్నా భయపడుతున్నారా? సత్యం కోసం పోరాడాలి, అసత్యం కోసం వద్దు. అది ప్రభు చిత్తంలో సత్యము అని తెలిస్తే దానికోసం పోరాడాలి, సత్యం కోసం నిలబడాలి, భయాన్ని విడిచిపెట్టాలి, ధైర్యంగా మనము ముందుకు సాగాలి. కనుక ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారి పునరుత్థాన విజయము స్త్రీలకును శిష్యులకును, అనగా స్త్రీలకు పురుషులకు భయాన్ని పోగొట్టినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. నువ్వు దేనికోసం భయపడుతున్నావు? భయాన్ని విడిచిపెట్టు. యేసు పునరుత్థాన జీవపు శక్తి నీలో ఉన్నట్లయితే భయాన్ని పోగొట్టుకుంటావు, భయాన్ని విడిచిపెడతావు. యేసు సొంత రక్షకుడిగా నువ్వు ఎప్పుడు అంగీకరిస్తావో అప్పుడు భయాన్ని నువ్వు పోగొట్టుకుంటావు, ధైర్యంగా క్రీస్తును వెంబడిస్తావు, క్రీస్తు శిలవను ఎత్తుకుంటావు.
కనుక భయాన్ని విడిచిపెట్టు. దేనికోసం భయపడుతున్నావు? కుటుంబ సమస్యలతో భయపడుతున్నావా? అప్పుల బాధల్లో భయపడుతున్నావా? రోగములు వ్యాధులతో భయపడుతున్నావా? కోర్టు తగాదాలతో భయపడుతున్నావా? మత సామరస్యమైన దాని విషయంలో భయపడుతున్నావా? దేనికి భయపడకూడదు. సత్యాన్ని వెంబడించాలి. ప్రభువైన యేసు సిలువని ఎత్తుకొని మనం ప్రయాణం చేయాలి ప్రియులారా. మూడవ చూద్దాం. ఎవరైతే పునరుత్థాన విజయమును చూస్తారో వారికి జయాలు కలిగినట్లు మనం చూస్తాం. అపజయాలు ఉండవు. యేసుక్రీస్తు పునరుత్థాన జీవం జయాన్ని ఇస్తుంది, అపజయాన్ని ఇవ్వదు. జయం నువ్వు అడిగినా అడగకపోయినా ప్రభువైన యేసుక్రీస్తు నీకోసమే మరణించాడు, నీకోసమే సిలువలో రక్తము ధారలుగా కార్చాడు. అలాంటి ప్రభు యొక్క శక్తి నీలో ఉన్నప్పుడు నువ్వు జయాన్ని చూస్తావు. ఆ మాట పరిశుద్ధ గ్రంథం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 16వ వచనాన్ని చూద్దాం. ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకు బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించబడుచు ఉన్నది. మరణాన్ని సవాలు చేశాడు. మరణమా నీ ముళ్ళు ఎక్కడ అన్నాడు. మరణాన్ని జయించాడు ఆయన. ప్రియులారా గమనించాలి, ఆయన పునరుత్థాన జీవము నీకు జయాన్ని ఇస్తుంది. దేనికోసం మనకు అపజయం వస్తుందని బాధపడుతున్నావా? అపజయమని కృంగిపోతున్నారా? అపజయంలో మునిగిపోతున్నామని భయపడుతున్నారా? భయపడొద్దు. క్రీస్తు పునరుత్థాన జీవము మనకు జయాన్ని ఇస్తుంది, విజయాన్ని సాధిస్తాం. దేని గురించి టెన్షన్ పడొద్దు అని నేను మనవి చేస్తున్నా. విజయం కోసం మనం ఎదురు చూడాలి. భయపడొద్దు, భయాన్ని తొలగించుకో. నీ కన్నులు తెరవబడాలి. సత్యమేదో అసత్యమేదో తెలుసుకోవాలి. కన్నులు తెరవబడినప్పుడు నీలో భయం తొలగిపోయి జయాన్ని నువ్వు చూస్తావు. అంతేకాకుండా మనలో ఉన్న పాపాన్ని కూడా యేసుక్రీస్తు పునరుత్థాన జీవం మన పాపాన్ని కడిగివేస్తుంది. ఆ మాట అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 38వ వచనంలో వ్రాయబడింది. కాబట్టి సహోదరులారా అంటూ చెబుతూ ఆయన అంటాడు, మీరు ఈయన ద్వారా, ఈయన పొందిన గాయముల ద్వారా, ఈయన పొందిన శిక్ష ద్వారా, ఈయన పునరుత్థానము జీవం ద్వారా మీకు పాప క్షమాపణ ప్రాప్తించుచున్నది అని వ్రాయబడింది. పాప క్షమాపణ, పునరుత్థాన జయము, విజయము, అలాగే నీలో ఉన్న భయము నీ కన్నులు తెరవబడేలాగున దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అది పునరుత్థానపు జీవము. కనుక ప్రియులారా, దేని గురించి భయపడకండి. మీ కన్నులు బాగా తెరవబడాలి. సత్యం అసత్యం అనే రెండు పోరాటాల మధ్య సత్యం కోసం నీ కన్నులు తెరవబడాలి. భయం అనేది, ఆ పిరికితనం అనేది మనం వదిలేయాలి. ఎప్పుడైతే ఆ భయాన్ని మనకిస్తాడో, గొల్లలు భయపడుతున్నప్పుడు దేవదూత చెప్పింది, భయపడకుడి. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, ఏ సమస్యలు వచ్చినా, ఏ తొందరలు వచ్చినా, ఏ బాధలు వచ్చినా, ఏ రోగాలు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా భయపడకండి. నీ భారం ప్రభు మీద మోపండి, విజయాన్ని చూస్తారు. మీ జీవితాల్లో విజయం కలుగునుగాక, మీ కుటుంబాల్లో విజయం కలుగునుగాక, నీ జయ జీవిత క్రైస్తవ యాత్రలో విజయం నీకు కలుగునుగాక. అలాంటి కృప మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకుని ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నిత్యుడుకు తండ్రి, మీకు వేలాది వేల వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభువా, నీ వాక్యం మాకు బోధించింది. మా కన్నులు తెరవబడాలి, మాలో ఉన్న భయాన్ని పోగొట్టుకోవాలి. ఎప్పుడైతే పోగొట్టుకుంటామో అప్పుడు విజయాన్ని మేము చూస్తాం. మా యొక్క ఈ యొక్క జీవిత యాత్రలు, ఈ లోకపు జీవిత యాత్రలు మేము విజయాలు చూడాలి. మా పాపాలు కడిగివేయబడాలి. అయా, నీ కృపలో మమ్మల్ని భద్రపరుచుకోనండి. అయా, మా దేశంలో, మా రాష్ట్రంలో జరుగుతున్న భయంకరమైన విపత్తులను నీ పాదాల చెంత ఉంచుతూ ఉన్నా. మత కొల్లాలాలు, అలాగే ఎక్కడ చూసినా ప్రభువా ఉగ్రవాదుల దాడులు నైనా, ఎక్కడ చూసినా భయంకరమైన భూకంపాలు, ఎక్కడ చూసినా అల్లరులు, ఎక్కడ చూసినా నైనా విభేదాలు, కొట్లాటలు నైనా తండ్రి రూపుమాపండి. మా దేశానికి, మా రాష్ట్రానికి శాంతి సమాధానము దయచేయండి. వాక్యం విన్న బిడ్డలందరికీ జయమును దయచేయమని, నీ కృపలో భద్రపరచుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు కృపా, తండ్రి యొక్క దీవెన, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ సదాకాలం తోడై నీడై నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉంటుందని నమ్ముతున్నాను. ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మన ఛానల్ KKM jmd, KKM jmd మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అందరికీ తెలపండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.